Hello hi అండి, అందరు ఎలా ఉన్నారు? ఇప్పుడు ఈ రోజు నేను చెప్పేటటువంటి టాపిక్ ఆల్మోస్ట్ అమెరికన్ వీసా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అప్లై అవుతుందండి. Not only H1B visa, not only L1 visa, B1 visa, B2 visa, parents, visitors, ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు నేను చెప్పేటటువంటి న్యూ రూల్స్ అయితే అప్లై అవుతాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, ఎందుకంటే చాలా మందికి రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ కూడా చేయండి. యాక్చువల్గా ప్రాసెస్ ఏంటి అంటే అమెరికన్ వీసా స్టాంపింగ్ లోపల అయితే కొత్తగా రెండు చేంజెస్ అయితే వచ్చాయి అన్నట్లు. ఆల్రెడీ ఇవి అప్లై కూడా అవుతూనే ఉన్నాయి అందరికీ. యాక్చువల్గా మనకి వీసా స్టాంపింగ్కి రెండు ప్రాసెస్లు ఉంటాయి. ఒకటి ఏంటంటే ఇన్ పర్సన్ ఇంటర్వ్యూ ఉంటుంది, రెండోది వచ్చేసి అయితే డ్రాప్ బాక్స్ ఉంటుంది. ఇప్పుడు డ్రాప్ బాక్స్ లోపల చాలా చేంజెస్ అయితే జరిగాయి. ఫస్ట్ థింగ్ అసలు డ్రాప్ బాక్స్ అంటే ఏంటి అంటే, డ్రాప్ బాక్స్ ఆప్షన్ అంటే ఏంటి అనేది మీకు చెప్తారు. ఆల్రెడీ మనకి వీసా ఉండి అందులోపల వీసా యొక్క స్టాంపింగ్ ఎక్స్పైరీ అయిపోయింది మనది. సో ఎక్స్పైరీ అయిపోయినా కూడా మనం డైరెక్ట్గా ఇంటర్వ్యూకి వెళ్ళకుండా మన పాస్పోర్ట్ లోపల కొత్త వీసా స్టాంపింగ్ని రెన్యువల్ చేసుకోవచ్చు అన్నట్లు. సో దానిని డ్రాప్ బాక్స్ ఆప్షన్ అని అంటారు. సో మన డ్రాప్ బాక్స్ లోపల మన యొక్క పాస్పోర్ట్ని మన వ్యాలిడ్ డాక్యుమెంట్స్ అంతా వేసినట్లయితే కొత్తగా వీసా స్టాంప్ అయి మనకు వస్తుంది. సో అది డ్రాప్ బాక్స్ ఆప్షన్. ఇప్పుడు ఈ డ్రాప్ బాక్స్ ఆప్షన్ లోపల చాలా చేంజెస్ జరిగాయి. అందులోపల మెయిన్గా ఏంటి అంటే కోవిడ్ తర్వాత నుంచి ఎలా ఉండేది అంటే 4 years వరకు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు నాది వీసా ఉంది, వీసా స్టాంపింగ్ ఆల్రెడీ ఎక్స్పైరీ అయిపోయింది, అయినా కూడా 4 years లోపల నువ్వు ఎప్పుడైనా కూడా న్యూ స్టాంపింగ్ వేయించుకోవచ్చు అన్నట్లు అందులోపల. సో అది కంప్లీట్లీ 4 years నుంచి 1 yearకి చేంజ్ చేశారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే ఈ రోజు నాది వీసా స్టాంపింగ్ అయిపోయింది, వచ్చే సంవత్సరం ఈ రోజు వరకు నేను న్యూ స్టాంపింగ్ అందులోపల వేయించుకోవాలి. ఇన్ కేసు వేయించుకోలేదు అని అనుకోండి, నేను ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి ఉంటుంది. సో నాకు ఈ డ్రాప్ బాక్స్ ఆప్షన్ అనేది ఓన్లీ 1 year వరకే వ్యాలిడ్ అన్నట్లు. సో మీకు అర్థమైందని అనుకుంటాను. ఇది ప్రతి ఒక్కరికి కూడా అప్లై అవుతుంది, డిపెండెన్సీ వీసాలకి అండ్ H1 వాళ్ళకి, L1, L2 ప్రతి ఒక్కరికి కూడా. ఈవెన్ పేరెంట్స్ ఎవరైనా ఇండియాలో ఉండేసి వాళ్ళు యూఎస్ వస్తూ ఉంటారు కదా కంటిన్యూగా, సో వాళ్ళకు కూడా ఈ ఆప్షన్ అనేది అప్లై అవుతుంది. అంటే చెప్పాలి అంటే 365 రోజులలోనే మీ యొక్క వీసాని కొత్త స్టాంపింగ్ అయితే ఉండాలి, అది డ్రాప్ బాక్స్కి ఎలిజిబుల్ అన్నట్లు. ఒకవేళ అలా కాదు అని అనుకోండి, మీరు ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి ఉంటుంది. ఆల్రెడీ మీకు తెలుసు కదా ఇంటర్వ్యూ యొక్క ప్రాసెస్ ఎలా ఉంటుందో. ఇంటర్వ్యూ ప్రాసెస్కి వెళ్తే మనకి వీసా రావచ్చు, రాకపోవచ్చు. అక్కడ ఇంకొంచెం క్లిష్టమైన పరిస్థితులు ఉంటాయి అన్నట్టు వీసా ఇంటర్వ్యూకి వెళ్తే. సో ఈ డ్రాప్ బాక్స్ అనేది చాలా మందికి కూడా ఈజీగా ఉండేటటువంటి ఆప్షన్. ఒకప్పుడు ఏంటంటే ఇది 4 years వరకు ఉండేది కాబట్టి అందరూ కూడా ఎప్పుడో ఒకసారి వేసుకోవచ్చులే అన్నట్లుగా ఉండేది. బట్ ఇది ఆల్రెడీ ఇప్పుడు 1 yearకి తగ్గించారు. బట్ ఇదేంటంటే కోవిడ్ కంటే ముందు, అంటే కరోనా కంటే ముందు నార్మల్గా 1 year ఉండేది, సేమ్ ఇదే ప్రాసెస్ ఉండేది అప్పుడు కూడా. కాకపోతే కోవిడ్ తర్వాత పీపుల్స్ అంటే పబ్లిక్ ఎక్కువగా వస్తూ ఉండడం, దానిని బేస్ చేసుకుని ఏంటంటే అది 4 yearsకి పెంచారు. సో అంటే ఇది ఏం కొత్త రూల్ కాదు, ఆల్రెడీ ఉన్నదే కానీ మళ్ళీ న్యూగా ఎగ్జిక్యూట్ చేస్తున్నట్లు ఈ రూల్ అంతే. అంటే మా వీసా యొక్క స్టాంపింగ్ ఎక్స్పైర్ అయ్యి ఆల్రెడీ 1 ఇయర్ ఎప్పుడో దాటిపోయింది అని మీరు అనుకుంటే ఇప్పటి నుంచి మీరు ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి ఉంటుంది. అంటే ఈ డ్రాప్ బాక్స్ యొక్క ఆప్షన్ అనేది మీకు ఉండదు, అంతే అన్నట్లు తేడా. బట్ డ్రాప్ బాక్స్ చేసుకుంటే ఏంటంటే అది ఈజీ ప్రాసెస్ అన్నట్టు, ఇంకా మనకి ఎలాంటిది ఉండదు. ఓన్లీ కూడా మనము మన యొక్క పాస్పోర్ట్ దానికి సంబంధించినటువంటి రిక్వైర్డ్ వ్యాలిడ్ డాక్యుమెంట్స్ అంటే మనము డ్రాప్ బాక్స్లో వేసినట్లయితే వాళ్ళే కొత్తది ప్రింట్ చేసి అంటే న్యూ వీసా స్టాంపింగ్ తోటి మనకి మళ్ళీ పాస్పోర్ట్ అనేది వెనక్కి వచ్చేది. బట్ ఇప్పుడు ఏంటి అంటే 1 ఇయర్ అంటే దాటిందని కూడా మీరు తప్పకుండా కూడా ఇంటర్వ్యూని ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మీరు అనుకోవచ్చు, ఇప్పుడు 4 ఇయర్స్ ఉంది కదా, ఆల్రెడీ మేము డ్రాప్ బాక్స్ యొక్క అపాయింట్మెంట్ తీసుకున్నాము, ఆల్రెడీ మాకు అపాయింట్మెంట్ దొరికింది, ఇప్పుడు మేము ఆల్రెడీ వీసా యొక్క ఫీజెస్ కూడా పే చేసాము, బట్ మాకు కూడా ఎలిజిబుల్ ఇదే అని అనుకోవచ్చు. 100% ప్రతి ఒక్కరికి కూడా ఎలిజిబుల్ అండి. ఎవరైతే 1 ఇయర్ దాటేసిందో మీది, మీకు ఆల్రెడీ డ్రాప్ బాక్స్ యొక్క అపాయింట్మెంట్ దొరికినా కూడా అది క్యాన్సిల్ అవుతుంది అన్నట్టు. అంటే మీరు ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు సెర్చ్ చేస్తే వాళ్ళు మీకు కొత్తగా ఎట్లా చేసుకోవాలి అనేసి అయితే ప్రాసెస్ అయితే చెబుతారు. బట్ మీరు ప్రాసెస్ చెప్పినా కూడా ఈ డ్రాప్ బాక్స్ ఆప్షన్ అనేది ఉండదు అన్నట్లు. ఆల్రెడీ మీరైతే ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. సో ఇది ఆల్రెడీ ఇదైతే అప్లై అవుతూనే ఉంది. ఆల్రెడీ చాలా మంది ఏంటంటే వాళ్ళ యొక్క ఇది వీసా యొక్క స్టాంపింగ్ ఎక్స్పైరీ అయిపోయింది. సో అయిపోయిన తర్వాత కూడా చాలా మంది అపాయింట్మెంట్ తీసుకొని డ్రాప్ బాక్స్లో వేసుకున్నారు. బట్ వాళ్ళది ఆల్రెడీ ఎక్స్పైర్ అయిపోయి 2 years 1.5 year అలా అయింది. వాళ్ళకు కూడా ఈ న్యూ రూల్ అనేది అప్లై అవుతూ ఉంది. ఆల్రెడీ మేము డ్రాప్ బాక్స్ అపాయింట్మెంట్ తీసుకున్నాము, ఆల్రెడీ ఎప్పుడో తీసుకున్నాం. మీరు ఎప్పుడు తీసుకున్నా కూడా మీ యొక్క వీసా స్టాంపింగ్ ఎక్స్పైరీ డేట్ అయ్యి 1 ఇయర్ అంత అయింది అనుకోండి, 1 ఇయర్ నెక్స్ట్ డే నుంచే మీకు ఈ రూల్ అనేది అప్లై అవుతుంది. సో మీరు ఎప్పుడు డ్రాప్ బాక్స్లో వేసుకున్న ఆల్రెడీ వేసుకున్నా కూడా మీకైతే ఈ రూల్ అయితే అప్లై అవుతుంది. కానీ మీరు ఆల్రెడీ అంటే వీసా ఫీజెస్ అంటే పే చేస్తుంటే మీరేం కొత్తగా కూడా వీసా ఫీజెస్ ఏం పే చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఆ వీసా స్లాట్ పోర్టల్ లోపలికి వెళ్ళేసి మీరు ఒక టికెట్ అంటే రైజ్ చేసినట్లయితే వాళ్ళు మీకు ఇంకొంచెం ప్రాసెస్ ఎలా ఉంటుందో చెప్తారు. కాకపోతే మీరు మాత్రం ఇంటర్వ్యూని అయితే ఫేస్ చేయాల్సే ఉంటుంది. సో ఇది ప్రతి ఒక్కరికి కూడా అప్లై, అంటే 4 ఇయర్స్ నుంచి ఇది కంప్లీట్లీ 1 ఇయర్ అయితే తీసి పడేశారు అన్నట్లు. సో ఇది చాలా మందికి కూడా ఎఫెక్ట్ని ఇస్తుంది. అఫ్ కోర్స్ మా లాంటి వాళ్ళకి చాలా మందికి అది ఎఫెక్ట్ అన్నట్లు. ఎందుకంటే ఆల్రెడీ మా యొక్క వీసాలు ఎక్స్పైర్ అయిపోయి ఉంటాయి. ఎందుకంటే మేము రెన్యువల్ చేసుకోవాలంటే ఆల్రెడీ మాకు 4 ఇయర్స్ ఉంది కదా అని అనుకుంటాం కాబట్టి ఆబ్వియస్లీ అంటే ఎవరు కూడా అంత ముందు జాగ్రత్తగా చేసుకోరు కాబట్టి ఇది చాలా మందికి ఆల్మోస్ట్ 1000 మందిట్లలో 800 మందికి ఇదైతే ఎఫెక్ట్ని ఇస్తుంది నాకు తెలిసి. ఇంకా నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఒకవేళ మీకంటే డ్రాప్ బాక్స్ ఆప్షన్ ఉంది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీది మొన్ననే అయిపోయింది, బట్ మీకు ఆల్రెడీ 365 డేస్ టైం ఉంది, మీకు డ్రాప్ బాక్స్ ఆప్షన్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఢిల్లీలో దొరికింది, కాకపోతే మీరు ఢిల్లీ వరకు వెళ్ళలేరు. సో అలాంటప్పుడు మీరు మీకు నియర్ ప్లేసెస్లోనే మీరు వెళ్ళొచ్చు అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ మేము హైదరాబాద్, నాకేంటంటే ఢిల్లీలో దొరికింది, కాకపోతే నేను ఢిల్లీ వరకు వెళ్ళలేను, నా డ్రాప్ బాక్స్ ఆప్షన్ అయితే ఉన్నది, నేను ఇంకా వ్యాలిడ్లోనే ఉన్నాను. అప్పుడు నేను హైదరాబాద్లోనే వెళ్ళేసి హైదరాబాద్లోనే డ్రాప్ బాక్స్ ఆప్షన్ని యూజ్ చేసుకోవచ్చు నేను. కాకపోతే ఏంటంటే 850 రూపాయలు మనం పే చేయాల్సి ఉంటుంది, అంటే డాక్యుమెంట్స్ ట్రాన్స్ఫరింగ్ దానికోసం. మీరు డైరెక్ట్ ఢిల్లీకి అయితే వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ వీసా డ్రాప్ ఇన్ ఈ డ్రాప్ బాక్స్ ఆప్షన్ అయితే అది కూడా ఎలిజిబుల్లో ఉంది. ఆల్రెడీ నేను లాస్ట్ టైమే చెప్పాను, జనవరి ఫస్ట్ టైం నుంచి ఈ వీసాని రీషెడ్యూల్ చేసుకునేటటువంటి ఆప్షన్ ఓన్లీ వన్ టైం మాత్రమే ఉంది. మీరు సెకండ్ టైం అంటే రీషెడ్యూల్ అంటే చేసుకోవాలి అని అనుకుంటే మళ్ళీ వీసా యొక్క ఫీ అనేది మొత్తం కూడా పే చేయాలి. ఒకవేళ మీరు ఆన్ టైం అంటే వీసా షెడ్యూల్ టైం లోపల కూడా మీరు చేసుకోలేకపోయినా కూడా మళ్ళీ కూడా మీరు మొత్తం ఫీజు అయితే పే చేయాల్సి ఉంటుంది అన్నట్లు. ఇది కూడా కొత్తగా వచ్చిన ఆప్షన్. ఇప్పుడు మొత్తం కూడా మనకి 3 న్యూ చేంజెస్ వచ్చాయి. ఏంటి, 12 మంత్స్ లోపలనే మీరు చేసుకోవాలి, డ్రాప్ బాక్స్ ఆప్షన్ చేసుకోవాలి అనుకుంటే. సెకండ్ థింగ్, మీరు అక్కడికి వెళ్ళలేము మేము డ్రాప్ బాక్స్లో అనుకుంటే మీరు ఎక్కడైతే ఉంటారో అక్కడే చేసుకోవచ్చు. థర్డ్ వన్ వచ్చేసి మీకు వీసా యొక్క ఫీజు రీషెడ్యూల్ ఆప్షన్ అనేది ఓన్లీ వన్ టైం ఉంది. ఈ 3 అయితే కొత్తగా వచ్చినటువంటి చేంజెస్. సో ఆల్మోస్ట్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అండ్ ఇది ప్రతి ఒక్కరికి కూడా అప్లై అవుతుంది, not only H1 L1. So ఇది ఇండియా నుంచి వచ్చేటటువంటి పేరెంట్స్కి ప్రతి ఒక్కరికి కూడా ఇది అప్లై అవుతుంది. నార్మల్ ఇప్పుడు మీరు చాలామంది కామెంట్స్ చేస్తారు, ఫర్ ఎగ్జాంపుల్ మా పేరెంట్స్కి 10 సంవత్సరాలు ఇచ్చారు వీసా, బట్ అది ఇంకా ఎక్స్పైర్ అవ్వలేదు, 2026లో ఎక్స్పైర్ అవ్వబోతుంది. సో మీకు ఏం ప్రాబ్లం లేదు, మీరు 2026లో ఎప్పుడైతే ఎక్స్పైరీ అవుతుందో అప్పటి నుండి 365 రోజులు టైం ఉంటుంది. అప్పటి వరకు మీరు డ్రాప్ బాక్స్లో వేసుకోవాలి. ఇన్ కేస్ మీరు ఆ 365 రోజులలో మీరు డ్రాప్ బాక్స్లో వేసుకోలేకపోతే తర్వాత పేరెంట్స్ అయినా కూడా ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇదన్నట్లు వీడియో. తప్పకుండా వీడియోకి అయితే లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేదైనా అప్డేట్స్ వస్తే తప్పకుండా వీడియో చేస్తాను. Bye bye.